Hi friends, welcome to my channel. అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి. రెండు వేల ఇరవై నాలుగు మీకు మంచి విజయాలు సాధించి పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మొఘల్ సామ్రాజ్యానికి సంబంధించి నేను కొన్ని వీడియోలు మీకు అప్లోడ్ చేయడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి మెటీరియల్, నేను రాసుకున్నటువంటి నోట్స్ను ఈరోజు పీడిఎఫ్ రూపంలో మీకు టెలిగ్రామ్ ఛానల్లో అందజేస్తాను. మీకు కావాల్సిన వాళ్ళు ఈ వీడియోస్, ఈ కోడ్స్ చదవగలము మా అను అనుకునే వాళ్ళు వాటిని డౌన్లోడ్ చేసుకోండి. ముందుగా దీంట్లో నేను రాసుకున్నటువంటివి ఒకసారి మీకు చూపిస్తాను, చూడండి. ఇక్కడ మొఘల్ సామ్రాజ్యం రాజుల నుంచి దాదాపుగా ఇవి పదిహేడు పేజీల దాకా ఉందండి. ఒకటి, తర్వాత ఇక్కడ అక్బర్ నుంచి, నెక్స్ట్ వాళ్ళ యొక్క రాజులకు సంబంధించి ఒక నాలుగు పేజీలు రాయగలిగాను. నెక్స్ట్ పరిపాలనకు సంబంధించి వారి యొక్క పరిపాలన, మొఘల్స్ పరిపాలన గురించి కొన్ని రాయడం జరిగింది. మంత్రిమండలి, మీకు ఇవన్నీ వీడియోలు ఆల్రెడీ మీకు అప్లోడ్ చేయడం జరిగింది. మీరు ఒకసారి ఇవి అర్థమైతే పర్వాలేదు, లేదనుకుంటే ఒకసారి వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత మీకు వీటిపైన కాస్త క్లారిటీ అనేది ఇంకా బాగా వస్తుంది. దీనికి సంబంధించి ఇక్కడ నేను రాసిన దానిలో మీరు చేయవలసింది అంటే ఏమైనా మిస్టేక్స్ కానీ లేకపోతే నేను రాసుకోవడంలో పొరపాట్లు కానీ ఏమన్నా అంటే దయచేసి నాకు కూడా తెలియజేయండి. ఎందుకంటే నేను కూడా ఇదే ప్రిపేర్ అవుతున్నాను. రివిజన్ చేసుకునేటప్పుడు నేను మళ్ళీ అది మెటీరియల్ తీసుకోవడం లేదు, జస్ట్ దీన్ని ఒకసారి రెఫర్ చేస్తున్నాను. కాబట్టి నేను రాసేటప్పుడు ఏదైనా ఫాస్ట్లో మిస్టేక్ రాసినా అది ఏదన్నా కానీ దయచేసి నాకు తెలియజేయండి. అది అందరికీ ఉపయోగపడుతుంది, నాకు కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ సంబంధించి మొత్తం నేను ఇవన్నీ రాయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఇది భక్తి ఉద్యమం, దీని తర్వాత సాహిత్యానికి సంబంధించి ఇవి వాళ్ళ రాజులు ఎటువంటి సాహిత్యాన్ని ఉపయోగించారు, తర్వాత వాళ్ళకు సంబంధించినటువంటి మెటీరియల్ అన్ని ఇంపార్టెంట్ రాయగలిగాను. చిత్రలేఖనం చిత్రలేఖనం ఎలా ఉండింది, తర్వాత మొఘల్స్ వాస్తుకళలు, ఇవన్నీ రాయడం జరిగింది. తాజ్మహల్, ఎర్రకోట, నెమలి సింహాసనం, ఔరంగజేబ్ కాలం, సంగీతం, ఇవన్నీ నేను దాదాపుగా పదిహేడు పేజీలు ఉందండి ఇది. ఇది పదిహేడు పేజీలు మీకు పీడిఎఫ్ చేసి టెలిగ్రామ్ లింక్లో పంపిస్తాను. ఈ దీని డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ఇస్తాను, మీరు కావాల్సిన వాళ్ళు దీన్ని డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు. ఈ మొఘల్ సామ్రాజ్యం తర్వాత మనకు టాపిక్ అయినటువంటి భక్తి ఉద్యమాన్ని నేను కోడ్స్ రాయలేదండి, జస్ట్ ఒక నోట్స్ చేసుకున్నాను. ఏవైతే ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయో అవి మాత్రమే నేను నోట్స్ చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి కోడ్స్ ఏమి రాయలేదు నేను, కాబట్టి దీన్ని అప్లోడ్ చేయడం లేదు. మీరు దీన్ని దీనికి సంబంధించి మీరే ఏదైనా ఉంటే నాకు కూడా తెలియజేయండి, దీన్ని ప్రిపేర్ కండి. జస్ట్ నేను వాళ్ళకి సంబంధించినట్టు ముఖ్యమైన టాపిక్స్, ముఖ్యమైన విషయాలు ఏమున్నాయి, అడిగే అవకాశం ఏముంది అనే దానికి సంబంధించి నేను ఇవి రాసుకోవడం జరిగింది. ఇక దీని తర్వాత ఉన్నటువంటి సూఫీ ఉద్యమాలు, అశోకుడు, మరాఠా ఉద్యమాలు ఇవి ఉన్నాయి కదండి, దానిలో కూడా నేను ఆ రెండు చిన్న టాపిక్సే ఈజీగా ఒక ఫోర్ టు ఫైవ్ పేజెస్ ఉన్నాయండి. అందుకే దానికి సంబంధించి పెద్దగా నేను టైం కేటాయించలేదు. దానికి సంబంధించి నోట్స్ కోడ్స్ కూడా ఏమీ నేను రాసుకోలేదు. ఢిల్లీ సుల్తాన్ రాసుకున్నాను, తర్వాత మొఘల్స్ రాశాను. ఇక తర్వాత మనకు ఏన్షియంట్ హిస్టరీలోకి వస్తే మీకు ఆల్రెడీ సింధు నాగరికత గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కోడ్స్ రాసింది ఈ మూడింటికే రాశాను. నోట్స్ అయితే తర్వాత వేదకాలానికి సంబంధించి నోట్స్ రాయడం జరిగింది. తర్వాత మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి, ఇది సింధు నాగరికత అంటే ఏమిటి, దానికి సంబంధించి మనం గుర్తుంచుకో ఎలాంటి అంశాలను మనం గుర్తుంచుకోవాలి, తర్వాత ఈ బన్వాలి అని ధోలవీర, నెక్స్ట్ ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది వీడియోలో. దీని ఇక్కడి దాకానే నేను నోట్స్ రాయడం జరిగింది, ఇంకా తర్వాత రాయలేదు. మరి దీనికి సంబంధించి ఈ వేద నాగరికతకు సంబంధించి నేను జనరల్గా నోట్స్ రాసుకున్నాను. ఇలా జస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్స్ రాసుకోవడం జరిగింది. వేద నాగరికత ఎవరు ప్రారంభించారు, ఎవరు ఉన్నారు, శృతి సాహిత్యం, శృతి సాహిత్యం వేదాలు అంటే ఏమిటి, తర్వాత ఋగ్వేదము, పురాణాలు, ఉపవేదాలు, ఇలా మొత్తం వాళ్ళ యొక్క రాజకీయ వ్యవస్థ ఎలా ఉండింది, దీనికి సంబంధించి ఋగ్వేద కాలంలో మత వ్యవస్థ ఎలా ఉండింది, ఇలా మెయిన్ టాపిక్స్ రాసుకోగలిగాను. తర్వాత ఇంక ఇవన్నీ రాసుకున్నాను, జైనం రాశాను. తర్వాత ఇకపోతే బౌద్ధ మతానికి సంబంధించి కూడా నేను నోట్స్ రాసుకున్నాను. బౌద్ధ మతము ఈ రకంగా. నెక్స్ట్ తీసుకుంటే మౌర్య సామ్రాజ్యం, ఇవన్నీ నేను జస్ట్ నోట్స్ రాసుకోగలిగాను, కానీ వీటికి సంబంధించి నేను కోడ్స్ రాయలేదు. కాబట్టి మీకు ఎవరికైనా సరే కోడ్స్ దీంట్లో ఏదైనా ఉంటే నాకు కూడా తెలియజేయండి. నేను రాసుకున్న కోడ్స్ అన్నీ దాదాపుగా మీతో షేర్ చేసుకున్నట్లే. ఇక ఏమైనా పెండింగ్ ఉంటే కూడా నేను వాటిని మీకు పీడిఎఫ్ రూపంలో అందజేయడం జరుగుతుంది. దీంట్లో నేను మరీ ముఖ్యంగా మీకు చెప్పదలుచుకునేది ఒకటే, మీరు చదువుకునేటప్పుడు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఏదన్నా ఒకటి రెండు మిస్టేక్స్ ఉన్నా నాకు తెలియజేయండి. అలాగే కొంతమందికి వీటిని ఇవి కూడా అవసరం అవుతాయి అనుకుంటే వీలైతే నాకు టైం ఉంటే నేను వీటిని పీడిఎఫ్ చేసి పంపిస్తాను. తర్వాత ఇంకా ఇక మోడర్న్ హిస్టరీ గురించి అడుగుతున్నారు. నేను మోడర్న్ హిస్టరీకి సంబంధించి నోట్స్ రాసుకోలేదండి, జస్ట్ అది ఎక్కువగా ఉందని మామూలుగా నేను మెటీరియల్లోనే చదువుకోవడం జరిగింది. ఈ మోడర్న్ హిస్టరీకి నా దగ్గర ఎటువంటి నోట్స్ లేదు. అలాగే దానికి నేనేం పెద్దగా కాన్సన్ట్రేషన్ అంటే కోడ్స్ అలాంటివి ఏం రాయలేదు దానికి. మోడర్న్ హిస్టరీకి సంబంధించి నా దగ్గర ఉన్నవి ఈ ఏన్షియంట్, మిడివల్ ఈ రెండింటికి మాత్రం సంబంధించి ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఏదైతే రాసుకున్నానో అది మీకు టెలిగ్రామ్ ద్వారా షేర్ చేస్తున్నాను. నచ్చి బాగున్నాయి అనుకుంటే మీరు డౌన్లోడ్ చేసుకొని చదువుకోండి. అలాగే మీరు ఎగ్జామ్ దగ్గర పడుతుంది కాబట్టి అందరూ బాగా చదవండి, మంచి మార్కులతో క్వాలిఫై కావాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Okay friends, once again wish you happy new year. మీకు ఈ కొత్త సంవత్సరం మంచిగా కొత్తగా ఇయర్ మళ్ళీ ఎండింగ్ అయ్యేసరికి మనకు రిక్రూట్మెంట్ జరిగిపోతుంది. ఆ టయానికల్లా మీరు కొత్త ఉద్యోగంలో ఉండాలని, మీ కుటుంబం అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. Okay friends, thank you.